గౌతమ ఘాట్ శ్రీ అక్షరకోటి గాయత్రి శ్రీ చక్రపీఠంలో శ్రీ గాయత్రి శరన్నవరాత్రి మహోత్సవములు ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ గాయత్రి శరన్నవరాత్రి మహోత్సవములు గౌతమ ఘాట్ శ్రీ అక్షరకోటి గాయత్రి శ్రీచక్రపీఠంలో రెండవ రోజు గాయత్రీ దేవిగా అమ్మవారికి శుక్రవారం ఉదయం నుంచి అమ్మవారి ఆలయం వద్ద కుంకుమ పూజలు ప్రారంభించారు. వ్యవస్థాపకులు సవితాల శ్రీచక్ర భాస్కర్రావు మాట్లాడుతూ 9/10/2024 షష్ఠి సప్తమి బుధవారం మూలా నక్షత్రం సందర్భంగా విద్యార్థిని విద్యార్థులచే సరస్వతి పూజలు చేయించబడతాయని అన్నారు. ది 12/10/2024 స్థిరవారం విజయదశమి సందర్భంగా సాయంత్రం 6 గంటల నుండి సమీ పూజ నిర్వహించబడును. కావున భక్త మహాశయులెల్లరూ ఈ భగవత్ కార్యక్రమంలో పాల్గొని వేదమాత గాయత్రి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలిపారు.
ముక్కోటి దేవుళ్ళ శక్తితో పుట్టి అమ్మా దుర్గమ్మ, ఈ ముజ్జగాలను ఏలుతున్నవే తల్లి దుర్గమ్మ.
రతనాల మా తల్లివి నీవే అమ్మా దుర్గమ్మ, మా రాజ పూజలు అందుకోవమ్మ తల్లి దుర్గమ్మ.
శ్రీబ్రాహ్మీ సుమశోభిత సులలిత శ్రీబిందు సంతర్పిత శ్రీరౌద్రీ రవిభాసురా రథగజాద్యాధిష్ఠిత రాజిత శ్రీ విష్ణు ప్రియరూపిణి గుణఘృణి శ్రీచక్ర సంచారిణి గాయత్రీ శుభ సంపదో దదతు నో శ్రీ గౌతమి సుస్థలే. రాజమహేంద్రవరం గౌతమ ఘాట్లో వేంచేసి ఉన్నటువంటి అక్షరకోటి గాయత్రి శ్రీచక్రపీఠంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు చాలా వైభవంగా యథాశాస్త్రంగా నిర్వహించబడుతున్నాయి. ఈరోజు రెండవ రోజు గాయత్రి అవతారం. చక్కగా అమ్మవారిని ప్రతిరోజు కూడా కలువ పువ్వులతోటి, తామర పువ్వులతోటి, నిన్న తామరలు, ఈరోజు కలువలు, అట్లాగా చక్కటి పువ్వులతోటి అమ్మవారిని అలంకారం చేస్తూ సహస్ర అర్చన, కుంకుమార్చన, సహస్రనామార్చన తోటి అమ్మవారి యొక్క అర్చన జరుగుతోంది. అలాగే పంచాయతన దేవతలైనటువంటి విష్ణుమూర్తి, గణపతి, ఈశ్వరుడు, సూర్యనారాయణమూర్తి, ఉదయ సంధ్య, మధ్యాహ్న సంధ్య, సాయంకాల సంధ్య, సమగ్ర మహాగాయత్రి స్వరూపాలకి ఇక్కడ నిత్యము కూడా యథాశాస్త్రంగా జరిగేటువంటి అర్చనలు కాకుండా ఇక్కడ ప్రత్యేకించి ఈ యొక్క ఈ శరన్నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా ప్రత్యేక అర్చనలు కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులు చక్కగా విరివిగా వారి వారి గోత్రనామాలతో ఇక్కడ అర్చనల కార్యక్రమాలు నిర్వహించుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. అట్లాగే మిగిలిన వాళ్ళందరూ కూడా ఆ యొక్క ఈ కార్యక్రమంలో పంచుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. అట్లాగే 9వ తేదీని ఆ రోజు మూలా నక్షత్రం సందర్భంగా ఆ రోజు సరస్వతి పూజలు ఉంటాయి కాబట్టి చక్కగా విద్యార్థులు అందరూ కూడా మీరందరూ కూడా మీ పిల్లల్ని తీసుకొచ్చి సరస్వతి పూజలు చేయించుకుని చక్కగా అమ్మవారి సరస్వతి కృపకి పాత్రలు కావాలని కోరుతున్నాము. అంతేకాకుండా దుర్గాష్టమి రోజు చండీ యాగం జరుగుతుంది. అట్లాగే విజయదశమి రోజునేమోను ఇక్కడ శమీ పూజ జరుగుతుంది. ప్రతినిత్యము జరిగేటువంటి ఈ యొక్క ఆవరణ దేవతార్చనలోను అలాగే చండీ హోమంలోను అదే రకంగా సువాసిని పూజ కూడా జరుగుతుంది. మూలా నక్షత్రం రోజున సువాసిని పూజ, బాలా పూజ ఇవన్నీ కూడా నిర్వహించబడతాయి. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి దర్శించుకుని ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. మంగళం మహత్. సవితాల శ్రీచక్ర భాస్కర్రావు, వ్యవస్థాపకులు, అక్షరకోటి గాయత్రి శ్రీచక్రపీఠం, గౌతమి ఘాట్, రాజమండ్రి.